కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ ఇయర్లోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు దఫాలుగా రెండు లక్షల ఉద్యోగాలను ఫిలప్ చేస్తామని చెప్పిండ్రు. Already half of the year అయిపోయింది. అంటే ఈ పాటికి లక్ష ఉద్యోగాలు ఫిలప్ కావాలి. మరి ఈ లక్ష ఉద్యోగాలల్లో కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు టీచర్స్ కు సంబంధించినవి. మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ కోసము పరీక్షల కోసము డేట్లు ఇచ్చిండ్రే తప్ప ఈ రోజు వరకు కూడా కొత్తగా మీరు అపాయింట్ చేసి ఒక టీచర్ కు నౌకరిచ్చి పలానా స్కూల్ కు పంపించింది ఉన్నదా? మరి ఎందుకు మీకు అంత నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం. ఒక ఊరైనా, ఒక రాష్ట్రమైనా, ఒక దేశమైనా కూడా అభివృద్ధి చెందుతుంది అని అంటే చదువులేని అభివృద్ధి సాధ్యమవుతుందా? మరి మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు పిల్లలకే మంచి చదువును అందించలేనప్పుడు వాళ్ళ చదువుకు చదువు చెప్పేటటువంటి పాఠశాలల యాజమాన్యాలు, పాఠశాలల్లో ఉండేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులనే మీరు రిక్రూట్ చేయలేనప్పుడు నాణ్యమైనటువంటి విద్యను ఎట్లా అందిస్తారు? ప్రజాపాలన ఎట్లా అందిస్తారు? తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎట్లా తీసుకుపోతారు? చదువుకున్నటువంటి వాళ్ళు, చదువు అయిపోబోతున్నటువంటి వాళ్ళందరి కోసం యూత్ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఉద్యోగాలు రాని నిరుద్యోగులకు ఏమైంది యూత్ కమిషన్? ఇప్పటివరకు ఎందుకు వేయలే రేవంత్ రెడ్డి గారు? యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల వడ్డీ లేని రుణం కూడా ఇస్తామన్నారు. పది లక్షల వడ్డీ లేని రుణం అంగన్వాడీ కేంద్రాలల్లో పనిచేసేటటువంటి టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము అని చెప్పిండ్రు. ఇస్తున్నారా? అంటే అన్ని హామీల లెక్క ఇది కూడా దొంగ హామీ. బడ్జెట్లో విద్యా వ్యవస్థకు, విద్యాశాఖకు కేటాయించినటువంటి బడ్జెట్ లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఆరు పర్సెంట్ మాత్రమే. అయితే దానిని పదిహేను పర్సెంట్ చేస్తాము, అంత బడ్జెట్ పెంచుతాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. మీరు గతంలో ఒక టెంపరరీ బడ్జెట్ ఒకటి ప్రవేశపెట్టిండ్రు. మేము పూర్తి స్థాయి బడ్జెట్ని జూన్లోనో, జూలైలోనో, ఆగస్టులోనో మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల తర్వాత ప్రవేశపెడతాము. మళ్ళా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడ్డదో తెలిసిన తర్వాత ఇక్కడ మా బడ్జెట్ ఉంటుంది అని చెప్పినారు. అంటే మీరు మళ్ళా బడ్జెట్ ప్రవేశపెట్టి మీరు విద్యాశాఖకు అప్పుడు మీరు పదిహేను పర్సెంట్ కేటాయిస్తారో లేదో తెలియకుండా ఉన్నంత వరకు మరి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాకుండా ఉంటుందా? ప్రభుత్వం ఆలోచన చేయాలా? అంటే మీ ప్రభుత్వ ఎన్నికల కోసం ఇవాళ విద్యా సంవత్సరం ఆగుతుందా? అంటే ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థుల చదువులు గంగలా కలిసినట్టేనా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మెగా డిఎస్సి వేసి ఆరు నెలలల్లా ఆరు నెలలల్లా మొత్తం టీచర్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండ్రు. మేం చెప్పింది కాదు ఇది, రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఆరు నెలలు అయిపోయింది, ఎడబోయింది మీ మెగా డిఎస్సి? ఎక్కడైంది మీ భర్తీ? అంటే నోటిఫికేషన్ల పేరుతోటి, పరీక్షల పేరుతోటి గత బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా గదే చేస్తుంది. ఏండ్లకేండ్లు చదువుకొని ఉన్నారు పిల్లలు. మీరు పరీక్షలు పెడతామంటే మీరు నోటిఫికేషన్ ఇచ్చి, మీరు పరీక్ష పెట్టి, మీరు సెలక్షన్ ప్రాసెస్ చేసి, మీరు ఇంటర్వ్యూలు చేసి, మీరు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే తీసుకొని వెళ్ళి జాబ్లో జాయిన్ కావడానికి మొత్తం ప్రాసెస్కి కూడా మూడు నెలలు చాలు, మూడు నెలలు చాలు మొత్తం ప్రాసెస్కి. కానీ ఇక్కడ లేనిదల్లా మీకు చిత్తశుద్ధి, ప్రభుత్వ విద్యా వ్యవస్థను బాగు చేయాలనే చిత్తశుద్ధి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి లేదు.